YSR Congress party అధ్యక్షులు YS Jaganmohan Reddy గారి ఆదేశాల మేరకు YSRCP రాష్ట్ర పంచాయతీ రాజ్ విభాగం ప్రధాన కార్యదర్శిగా నియమితులైన శ్రీ వల్లభనేని వెంకటేశ్వరరావు గారికి మా అభినందనలు. ఇట్లు కృష్ణా జిల్లా YSRCP నేతలు, కార్యకర్తలు.
మరి వాళ్ళ దగ్గర ఫ్రీ కరెంట్ లేదు కదనండి. ఇది ఐదు వేల కోట్ల రూపాయలతో ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, అది లెక్క లేదా? ఆ ఫ్రీ కరెంట్ ఈ రాష్ట్రంలో స్టార్ట్ చేసింది గౌరవనీయులు YS Rajasekhara Reddy గారే. అరే నేను చెప్తున్నా కదనండి, మాకు మాకు ఆ ఓపిక ఉంది, ఆ గాంభీర్యం ఉంది. నేను కాదంటే కాకుండా పోతాదండి. డెఫినెట్గా అది స్టార్ట్ చేసింది YS Rajasekhara Reddy గారు. కాదని ఎవరు అంటున్నాండి? ఎవరన్నా కాదంటారా? నేనే చెప్తున్నా, మళ్ళీ మీరు అవును దానికి ఎందుకంటే అంత నాకు అర్థం కాదు. ఉన్నది నోటు ఒప్పుకోవాలి, వాస్తవాలు ఒప్పుకోవాలి. కొన్ని ఒప్పుకుంటే మాకు కలిసేది, కొన్ని ఒప్పుకోమంటే కలవదు, అదే పంచాయతీ.
I would like to say, madam, and come on record and say that every political leader or every leader, you know, feels and takes a pride in any issue which he has been successful in his, in his political career to achieve. And I would say that the achievement of my political career is that I was successful in getting the fees reimbursement and scholarship for the minority student by Doctor late Y S Rajasekhara Reddy. He was generous enough. He had given the Muslim students also the scholarship, fees reimbursement. It is a very big achievement of me and my party, I would say. That has been continued till now. Because of that, many students are going for higher studies. They are educating themselves. But madam, when an order was given that minority students would be treated on par with S Cs and S Ts, the question arises is that only B C E minority students are treated on S C and on par with S Cs and S Ts. Why not all the minority students?
మాట ముచ్చట. సోదరులారా, నేను రెండు వేల ఆరులో జడ్పీటీసీ ఇండిపెండెంట్గా గెలిచిన, రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ ఇండిపెండెంట్గా గెలిచిన. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే ఈనాడు పత్రికలల్లా నా బంధువులు మంత్రాంగం చేసి కాంగ్రెస్ పార్టీలోకి నన్ను తీసుకెళ్తున్నారని చెప్పిన పెద్దలు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రులు ఆనాడు, జానారెడ్డి గారు రాష్ట్ర హోంశాఖ మంత్రులు, సబితక్క గనుల శాఖ మంత్రి, Rajasekhar Reddy గారి కుటుంబంతో నాకు సన్నిహితం ఉండే. కానీ ఆనాడు అంతమంది అక్కడ పరిచయం ఉన్నా నేను స్వతంత్రంగా గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరకుండా ఆనాడు తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు గారి నాయకత్వంలో చేరిన పది సంవత్సరాలు సుదీర్ఘంగా వారితో కలిసి పనిచేసిన.
ఏదైతే YS Rajasekhara Reddy గారు ఉన్నప్పుడు అధ్యక్ష మంచి పని ఎవరు చేసినా మంచి అధ్యక్ష. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ఏదైతే పెట్టినారో అద్భుతంగా పనిచేసింది అధ్యక్ష. అది ఒకరోజు నేను ఏదో ఉద్యమంలో ఉన్నప్పుడు పర్కాల పోతున్నా అధ్యక్ష, నేను వరంగల్ పట్టణం నుంచి పర్కాలకి ఏదో సభకు దేనికో పోతా ఉంటే రోడ్డు మీద ఒక వ్యక్తి అప్పుడే యాక్సిడెంట్ పడిపోయినాడు అధ్యక్ష. కారు ఆపి నేను దిగిన అధ్యక్ష, అరే చచ్చిపోతున్నామో మనిషి, మనం ఏమైనా సాయం చేయగలుగుతామో బండ్లేసి పంపిద్దాం దిగితే అక్కడ మంది ఉన్నారు అధ్యక్ష పిల్లలు. వాళ్ళు అన్నారు సార్ షార్ట్ పీరియడ్లో వన్ నాట్ ఎయిట్ వస్తారు సార్ అని. నేను కూడా ఆశ్చర్యానికి గురైన, అంటే జనంలో ఎంత విశ్వాసం ఉంది అనేది. అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అధ్యక్ష, అవుట్ ఆఫ్ అకాడమిక్ ఇంట్రెస్ట్ చూద్దామని చెప్పి నేను అక్కడ నిలబడిపోయినట్ల అధ్యక్ష, ఐదు పది నిమిషాలు కదా అని చెప్పి. వాస్తవానికి సిక్స్త్ మినిట్ ఆ వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వచ్చింది, ఆ పేషెంట్ తీసుకొని పోయింది అధ్యక్ష. బ్రహ్మాండమైన సర్వీస్ చేసింది అది. మంచి పని ఎవరు చేసినా మంచి పని అధ్యక్ష.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.